Nellore జిల్లా పొదలకూరు అయ్యప్ప నగర్లోని శ్రీ భూదేవి శ్రీదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అయోధ్య రామమందిరం నుంచి తీసుకువచ్చిన బలరాముని అక్షంతులతో శోభాయాత్రను నిర్వహించారు. ఈ శోభాయాత్రను స్థానిక శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి ప్రధాన రహదారి మీదుగా రామాలయం, పాత బస్టాండ్ మీదుగా శివాలయం వరకు మండలంలోని ముప్పై పంచాయతీలకు చెందిన గ్రామాల ప్రజలతో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మంగళ వాయిద్యాలు, రామనామ స్మరణ, జై శ్రీరామ్ అంటూ భజనలు చేస్తూ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సభ్యులు రాచపూటి ధనుంజయరావు, తన్నీరు సుందర్ రాజా, గంగవరపు వేణుగోపాల్ రెడ్డి, చింతగింజల సుబ్రహ్మణ్యం, జనార్దన్ రెడ్డి, లక్కాకుల ఆనందరావు, గ్రామస్తులు దేవరం అమర్నాథ్ రెడ్డి, కాకుమాని చంద్రశేఖర్, గోగుల మోహన్, చెరుకూరు కొండయ్య, సూర్యనారాయణ, మొద్దు బాబు, కోసూరు సుబ్బరాయుడు, చిట్లూరు సుబ్రహ్మణ్యం, తన్నీరు సురేష్, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
పులికల్లు, బత్తలపల్లి, బత్తల
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒకరే వచ్చారా? వెళ్ళండి సార్, కొట్టుకోలేరు స్వామి.
రండి రండి.
మళ్ళీ తీసుకోండి, కష్టం. నందివాయి లేదు, వీరే వీరే వీరే. ఇనుగుర్తి, ఇనుగుర్తి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 nellore లో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి పిఆర్పి చికిత్స. Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు,
భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ.
ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation,
varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ ఆబ్లేషన్ చికిత్స.
మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.